Welcome to K R five news. ముందుగా హెడ్లైన్స్. వీధి దీపాల కోసం నిరసన దీక్ష. బోధన్ గ్రామంలో వీధి దీపాలు ఏర్పాటు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ రిలే నిరాహార దీక్షలు చేపట్టిన సంఘటన రాయకూరు గ్రామంలో జరిగింది. నాలుగు నెలల నుంచి వీధి దీపాలు ఏర్పాటు చేయాలని గ్రామస్తులు ప్రత్యేక అధికారికి, సెక్రటరీకి వినతి పత్రం అందజేసినప్పటికీ ఫలితం లేకుండా పోయిందని అన్నారు. రాత్రి సమయాల్లో ఇబ్బందులు పడుతున్నామని అధికారులకు వివరించినప్పటికీ పట్టించుకోవడం లేదని అన్నారు.
వీధి దీపాలు ఏర్పాటు చేయనందున రిలే దీక్షలు చేస్తున్నామని మాజీ ఎంపీటీసీ కొర్బా శ్యామ్ తెలిపారు. ఈ రిలే దీక్షలలో గంగారం సుధాకర్ గౌడ్, సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
లేని వాళ్ళకి పెట్టు. వస్తున్నా సార్, వస్తున్నా. ఇంకా కూడా ఇంకా ఎవరన్నా చేసేటోళ్ళు ఉంటాయి.
ఇద్దరు చేయండి కదా,
ఏ ఏమున్నది
ఏమున్నది
ఇక్కడికి వెళ్ళి
అక్కడికి వెళ్ళి తీసిందండి.
చేసి పూజ ఎవరైతే చేస్తున్నారో
అది ఇది ఒకటి తీయాలి, అది ఒకటి.
ఈ సమస్య ఏముంది సార్ మా ఊర్లో ఏంటంటే, మాకు ఈ రాయకూర ఒక నాలుగు నెలల నుంచి కరెంట్ లేదు. ఒకటి లైన్ ఒకటి మట్టుకు డైరెక్ట్ లైన్ ఒకటి కనిపిస్తుంది, ఊర్లో అన్ని చీకట్లు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనకు చీకట్ల పాము గరిచినా ఏం గరిచినా పోతందుకు భయం అవుతుంది. కాబట్టి ఒక ఆమెకు పాము గరిచినా ఆమెకు ఐదు ఏళ్ళు ఏడు ఏళ్ళు ఖర్చు పెట్టినా కానీ ఆమెకు ఏము ఏం రూపాయి కూడా చెందలేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళు చేసే రాజకీయం ఎక్కువ అయిపోయింది. అందుకోసం మా గురించి, మా రైతుల గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఈ కలెక్టర్ గారి దృష్టికి, మా సీఎం గారి దృష్టికి, మా ఎమ్మెల్యే గారి దృష్టికి ఈ ఇక్కడికి వెళ్ళి ఇక్కడ దొంగలు, అక్కడికి వెళ్ళి ఇక్కడ దొంగలు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మేము మట్టుకు ఊరు చచ్చిపోవడం అవుతున్నది. కాబట్టి ఈ దృష్టిని కరెక్ట్గా తీసుకొని వాళ్ళ మీద చర్య తీసుకొని మా ఊర్లో ఒక్కొక్క బల్బు, ఒక్కొక్క కాంబుకు బల్బు కనిపించకపోతే ఆ సస్పెండ్ చేయండి సెక్రటరీ గారికి కానీ, ఈ కార్బర్ కానీ, ఓళ్ళకి కానీ. ఇంకోటి మా ఊర్లో చేసే పని గ్రామ పంచాయతీ, ఈడ ఉన్న గడ్డి బిడ్డి అన్నీ ఉన్నాయి. ఇక్కడ పాము గరిచి ఆమె గడ్డి తీయతానికి వస్తుంది, ఆమెకు పాము గరిచింది అనుకో ఆమె చచ్చిపోతుంది, ఆమె పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది. అందుకోసం కూడా నేను చెప్తున్నా, దయచేసి మీరు ఒక కలెక్టర్ దృష్టికి ఒకటి, ఈ మా ఎమ్మెల్యే గారికి కూడా చెప్పండి, మేము దుంకేటోళ్ళం కాము, మాకు ఏం లేదు, కానీ మా ఊరు బాగుండాలని చెప్తున్నా. దయచేసి మీ ఈటీవీ ఛానల్కి దయచేసి చెప్తున్నా అంతవరకే.
నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలము రాయకూర్ గ్రామము. ఈ గ్రామంలో నాలుగు నెలల నుంచి కూడా వీధి దీపాలు లేక ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారు. రాత్రిపూట పాములు గరిచి ఒక ఆమె హాస్పిటల్లో పడి బతికి బయట బయటకు వచ్చింది. ఈ విషయమై గ్రామస్తులు తీవ్రమైన ఇబ్బందులు రాత్రిపూట ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ దృష్టి ఈ విషయాన్ని సెక్రటరీ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి ఎన్నోసార్లు వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పటికి కూడా ఈ సమస్యని పరిష్కరించలేకపోవడం వలన మేము నిరాహార దీక్ష పూనుకున్నాము. వీధి దీపాలు ఎప్పుడైతే పెడతారో అప్పటి వరకు మా నిరాహార దీక్ష కొనసాగుతుంది.
ఈ సమస్య ఏముంది సార్ మా ఊర్లో ఏంటంటే మాకు ఈ రాయకూర ఒక నాలుగు నెలల నుంచి కరెంట్ లేదు. ఒకటి లైన్ ఒకటి మట్టుకు డైరెక్ట్ లైన్ ఒకటి కనిపిస్తుంది, ఊర్లో అన్ని చీకట్లు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనకు చీకట్ల పాము గరిచినా ఏం గరిచినా పోతందుకు భయం అవుతుంది. కాబట్టి ఒక ఆమెకు పాము గరిచినా ఆమెకు ఐదు ఏళ్ళు ఏడు ఏళ్ళు ఖర్చు పెట్టినా కానీ ఆమెకు ఏము ఏం రూపాయి కూడా చెందలేదు.
లక్షలు
తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళు చేసే రాజకీయం ఎక్కువ అయిపోయింది. అందుకోసం మా గురించి మా రైతుల గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఈ కలెక్టర్ గారి దృష్టికి, మా సీఎం గారి దృష్టికి, మా ఎమ్మెల్యే గారి దృష్టికి ఈ వీళ్ళు ఇక్కడికి వెళ్ళి ఇక్కడ దొంగలు, అక్కడికి వెళ్ళి ఇక్కడ దొంగలు వెళ్ళిపోతూ ఉంటారు.
తీసుకుపోయినట్టు
కానీ మేము మట్టుకు ఊరు చచ్చిపోవడం అవుతున్నది. కాబట్టి ఈ దృష్టిని కరెక్ట్గా తీసుకొని వాళ్ళ మీద చర్య తీసుకొని మా ఊర్లో ఒక్కొక్క బల్బు ఒక్కొక్క కాంబుకు బల్బు కనిపించకపోతే ఆ సస్పెండ్ చేయండి సెక్రటరీ గారికి కానీ, ఈ కార్బర్ కానీ, ఓళ్ళకి కానీ.
వీధి లైట్లు పెట్టాలి.
ఇంకోటి మా ఊర్లో చేసే పని గ్రామ పంచాయతీ, ఈడ ఉన్న గడ్డి బిడ్డి అన్నీ ఉన్నాయి. ఇక్కడ పాము కరిచి ఆమెకు గడ్డి తీయతానికి వస్తుంది, ఆమెకు పాము కరిచింది అనుకో ఆమె చచ్చిపోతుంది, ఆమె పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది. అందుకోసం కూడా నేను చెప్తున్నా. దయ
నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలము రాయకూర్ గ్రామము. ఈ గ్రామంలో నాలుగు నెలల నుంచి కూడా వీధి దీపాలు లేక ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారు. రాత్రిపూట పాములు గరిచి ఒక ఆమె హాస్పిటల్లో పడి బతికి బయట బయటకు వచ్చింది. ఈ విషయమై గ్రామస్తులు తీవ్రమైన ఇబ్బందులు రాత్రిపూట ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ దృష్టి ఈ విషయాన్ని సెక్రటరీ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి ఎన్నోసార్లు వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పటికి కూడా ఈ సమస్యని పరిష్కరించలేకపోవడం వలన మేము నిరాహార దీక్ష.